Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో thotakura challa pulusu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తోటకూరతో ఎక్కువగా పులుసు, పప్పు, ఫ్రై, అలాగే తోటకూర పెసరపప్పు ఇలా చేస్తూ ఉంటాం కదండి. ఓసారి ఇలా challa pulusu చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కమ్మగా అన్నం చపాతీలోకి తినొచ్చు. తోటకూర చల్ల పులుసుకి తోటకూర నేను 3 కట్టలు తీసుకున్నానండి. ఒకవేళ పెద్ద కట్టలైతే 2 సరిపోతాయి. అలాగే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే ముందు ఆకుకూరను కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడగకూడదు. ఇప్పుడు కూర చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు కావాలి అనుకుంటే వెల్లుల్లి రేకలు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇలా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలండి. మామూలు కూర కట్ చేసుకున్నట్టు చిన్న ముక్కలుగా కట్ చేయకూడదు. నేను పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పగమగ్గాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా మగ్గింది కదా. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కచ్చాబచ్చాగా దంచిన పచ్చిమిర్చి కారం వేసుకోవాలి. ఈ కూర కాస్త కారంగా ఉంటే బాగుంటుంది. నేను 7 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ముక్కలుగా కంటే కూడా ఇలా కచ్చాబచ్చాగా దంచి వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క 3 నిమిషాలు పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ కూర ఉడకడానికి అస్సలు టైం పట్టదు. మీకు తెలిసిందే కదా, తోటకూర త్వరగా మగ్గిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. ఇలా మగ్గాక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కాస్త ఎక్కువే పడతాయి, అంతగా తక్కువైతే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా నీళ్లు పోసుకున్నాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల కూరలోకి శనగపిండి కలుపుకుందాం. చల్ల పులుసు కాబట్టి పెరుగులో శనగపిండి కలుపుకోవాలి. 1 కప్పు పెరుగు తీసుకోవాలి. ఇది కమ్మటి పెరుగేనండి. పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే కూరంతా పుల్లగా అయిపోయి అస్సలు తినలేము. ఇందులో 2 స్పూన్ల వరకు శనగపిండి వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. శనగపిండి చిక్కదనం కోసం ఎక్కువ పట్టదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఈ లోపల కూర కూడా బాగా ఉడికింది. ఇలా ఉడకాలండి. మనకి పట్టుకొని చూస్తే తోటకూర మెత్తగా అవుతుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలుపుకున్న పెరుగు శనగపిండి వేసి కలుపుకోవాలి. ఒకవేళ మీకు చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. పల్చగా ఉంటే కనుక అవసరం ఉండదు.
ఇలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పెరుగు శనగపిండి వేసాక ఎక్కువ అవసరం ఉండదు. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి, ఇంతకన్నా గట్టిగా ఉండకూడదు, ఇంతకన్నా పల్చగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, thotakura challa pulusu తయారైంది. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలి అనిపించేంత. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి ఈ వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.